హాయ్ అండి, welcome to Manasa recipes. ఈరోజు కిచెన్లోకి ఒకటి చేద్దామని చెప్పి వెళ్ళి మరొకటి చేశాను. మొత్తానికైతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇలా పిల్లలకు నచ్చేలా లంచ్ బాక్స్లోకి కానీ snacks బాక్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ breakfast గా కానీ సూపర్గా ఉంటుంది. మా పిల్లలకు మాత్రం ఇది చాలా బాగా నచ్చేసింది. మరి మీరు కూడా ఇలా టేస్టీగా మీ పిల్లలకు చేసి పెట్టారంటే లాక్కొని మరీ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీటిని చేసుకోవడానికి ఇలా ఎగ్స్ని ఉడికించుకోవాలి. మనం ఇలా తక్కువ వాటర్ పోసుకొని మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకు ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి. మనం ఎగ్స్ ఉడికేలోపు ఇలా చపాతీ పిండి తడుపుకొని ఇలా చపాతీలని ప్రిపేర్ చేసుకోవాలి.
నేను ఇక్కడ చపాతీ పిండిని ముందుగానే తడుపుకున్నాను. చెప్పాను కదా ఒకటి చేద్దామని చెప్పి వచ్చి ఇంకొకటి చేశానని, అందుకనే ఈ చపాతీ పిండి తడపడం చూపించలేదు. ముందుగానే నేను చపాతీ పిండి తడుపుకున్నాను. ఈ చపాతీ పిండిని జస్ట్ కొంచెం సాల్ట్ ఆయిల్ వేసుకొని తడుపుకున్నాను. చూడండి, ఇలా మనం ముందుగా చపాతీస్ని ఇలా పొడి పిండితోనే నార్మల్గానే మడతలు పెట్టకుండానే
కొని ఇలా వేడి వేడి పెనంపై చపాతీస్ని కాల్చుకోవాలి. చూడండి, ఓవైపు కాలిన తర్వాత ఇలా బబుల్స్లా ఫామ్ అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పి ఇలా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. మనకు చపాతీస్ బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ని అప్లై చేసుకొని కాల్చుకొని ఇలా తీసేసుకోవడమే. చూడండి, మిగతా చపాతీస్ని కూడా ఇలానే కాల్చుకొని తీసేసుకోవాలి. ఇలా చపాతీలు చేసుకున్న తర్వాత టమాటో కెచప్ అలాగే మైనస్ ఉంటుంది కదా, ఈ రెండింటిని కూడా ఈ చపాతీపై ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిపైన మనం బాయిల్ చేసుకున్న ఎగ్గుని ఇలా తురుముకోవాలి. అసలు నేను ఏం చేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చానో తెలుసా? ఎగ్ పరాటా చేద్దామని చెప్పి వచ్చి ఇలా ఫ్రిడ్జ్లో కెచప్ మైనస్ కనపడేసరికి తెచ్చి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఏం చేయట్లేదని ఇలా ఐడియా వచ్చింది, ఇలా చేశాను. ఎగ్ తురుముకున్న తర్వాత క్యారెట్ని కూడా తురుముకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా రోల్ చేసినా బాగుంటుంది, లేదంటే ఇలా ఫోల్డ్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. దీనికైతే మా పిల్లలు ఏం పేరు పెట్టారో తెలుసా? పిజ్జా అని ఒకరు, చపాతీ శాండ్విచ్ అని మరొకరు. మొత్తానికి పేరు ఏదైతే ఏముందిలే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీన్ని మీరు కూడా ఇలా మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా చేసేసుకోవడమే. చాలా టేస్టీగా చపాతీ శాండ్విచ్ లేదా పిజ్జా, మీరు ఏదైనా అనుకోండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి.
పిజ్జాలు బర్గర్లు అని అడిగే వాళ్ళకు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటుంది.
మరి మీరు దీనికి ఏమని పేరు పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.